రామా, ఇంకొక అడుగు ముందుకు వేశావో నా పాదాల మీద ఆన. లక్ష్మి నన్ను విడిచి వెళ్ళినా భరించాను. నువ్వెళ్ళిపోతే భరించలేను. నువ్విక్కడే ఉండి తీరాలి. ఇది నా ఆజ్ఞ.
ఉండిపోతాను. కాకపోతే నాదొక చిన్న కోరిక మిగిలిపోయింది. తీరుస్తారా స్వామి?
నువ్వు కొండ మీదే ఉండాలి. అది తప్ప ఏదైనా సరే తప్పక తీరుస్తాను. నీ మీద ఆన.
ఈ కొండ మీద మీ స్వహస్తాలతో నన్ను సజీవ సమాధి చేయండి. మీ అభయహస్తం నా తలపై పెట్టి.